12వ వార్డు మాజీ కౌన్సిలర్ నాగభూషణమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన టిడిపి పట్టణ అధ్యక్షులు చంద్రారెడ్డి జన్మదిన వేడుకలు. 12వ వార్డు మాజీ కౌన్సిలర్ నాగభూషణమ్మ, రత్తయ్య, వసంత్ ఆధ్వర్యంలో నేడు టిడిపి పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. భారీ కేకులు కట్ చేసి, స్వీట్లు పంచి, టపాసులు కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కౌన్సిలర్లు, పట్టణ తెలుగుదేశం పార్టీ నేతలందరూ, స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హాజరయ్యారు. వార్డు పరిధిలోని ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా లడ్డూలు పంచారు. ఈ కార్యక్రమంలో వార్డుకు చెందిన బాలకొండయ్య, మస్తానయ్య, ప్రవీణ్, పెంచలయ్య, కృష్ణయ్య తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రారెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించడం తమకెంతో సంతోషంగా ఉందని, ఆయన ప్రతి ఒక్కరికి సహకారంగా ఉంటూ, అందరితో సన్నిహితంగా ఉంటూ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారని, వారిని మరిన్ని పదవులు లభించాలని ఆశిస్తున్నట్టు తెలిపారు.
ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులైన తుమ్మల చంద్రారెడ్డి గారి యొక్క 54వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 12వ వార్డు తరఫున అత్యంత ఆప్తుడైన చంద్రారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరూ ముక్తకంఠంతో తెలియజేస్తూ, ఆయనకి ఆయురారోగ్యాలు, భగవంతుడి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, ఆయన ఉన్నతమైన పదవులలో
కొనసాగాలని,
అధిరోహించాలని మనసారా అందరం మా 12వ వార్డు తరఫున అందరం కోరుకుంటూ, ఆయన ఆయురారోగ్యాలు, ఆయన కుటుంబం అంతా బాగుండాలని కోరుకుంటూ మేము ఈ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం.